Hi hello welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి నూట ఎనిమిది శివలింగాలండి. ఆల్రెడీ మీకు ఈ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాను, కానీ పూర్తిగా మీకు ఏ ఆ రోజు అంతా చూపించలేకపోయాను. సో ఈరోజు మీకు వివరంగా అసలు అక్కడ ఏమేమి ఉంటాయి, ఎవరు పెట్టారు ఏంటనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. అలానే ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఎంటర్ అయిపోయాం. పోరుమామిళ్ల నుంచి ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది టెంపుల్. చాలా దగ్గర. పోరుమామిళ్ళకు వస్తే ఒక్కసారి ఖచ్చితంగా విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది, వ్యూ బాగుంటుంది ఇక్కడ. అలానే ప్లెజెంట్గా ఉంటుంది. అందులో నూట ఎనిమిది శివలింగాలు ఒకేసారి చూడాలి అనుకుంటే ఈ ప్లేస్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా మేము లోపలికైతే వచ్చేసాం. ఇక్కడ ఏమేమి టెంపుల్స్ ఉంటాయి, ఏ దేవుడు ఉంటాడు, ఇవన్నీ మీకు ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ రాగానే మనకి కనిపించేది ఇక్కడ దత్తాత్రేయ స్వామి. చూసారు కదా, ఇక్కడ మేము వచ్చే టైంకి ఫోర్ థర్టీ ఫైవ్కి అలా వచ్చాం. అయినా ఇంకా టెంపుల్ క్లోజ్లోనే ఉందన్నమాట. బయట నుంచే చూపిస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, నంది, స్వామివారి పాదాలు, తాబేలు ఇవన్నీ స్వామివారి ఎదురుగా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఫస్ట్ వచ్చి మనకు కనిపించేది దత్తాత్రేయ స్వామి. ఇంకా పక్కన ఏ స్వామి ఉంటారు ఏంటనేది ఇప్పుడు చూపిస్తాను. పక్కన వచ్చేసి బాబా ఉంటారనమాట. మీకు లాస్ట్ టైం కూడా చూపించాను, మీకు ఇక్కడ గోపురం చూపించి బాబా టెంపుల్ ఉంటుందని అయితే చెప్పాను కదా, అదేనండి. ఇది వచ్చేసి ఈ టెంపుల్ని ఇక్కడ అయితే ఆశ్రమం అని చెప్పాను చెప్పాను మీకు లాస్ట్ టైము. ఇది నంతా మెయింటైన్ చేసే వాళ్ళు ఇక్కడ ఫ్యామిలీ ఉంటారనమాట. ఆ ఇంట్లో ఇక్కడ హోమాలు పూజలు కూడా జరుగుతూ ఉంటాయి కార్తీక మాసంలో. అట్లాంటప్పుడు చాలా బాగా జరుగుతుంది ఇక్కడ. అలానే ఏదైనా ఫెస్టివల్ అప్పుడు కూడా బాగా జరుగుతాయి ఇక్కడ ఫెస్టివల్స్ కానీ అన్నీ. చూశారు కదా బాబా వారి పాదాలు. కొంచెం ముందు చూపిస్తాను బాబా వారిని కూడా, అంటే తలాలు వేసేస్తున్నా అయినా బయట నుంచి చూపిస్తూ ఉన్నాను. ఇదిగోండి బాబా, చాలా అంటే చాలా బాగున్నారు కదా, అలంకారంతో చాలా కలర్ఫుల్గా ఉన్నారు. కింద విగ్రహాలు కూడా చాలా బాగున్నాయి, చిన్న చిన్న విగ్రహాలు. మీకు కనిపిస్తుందో లేదో నేను జూమ్ చేసి మరీ చూపిస్తున్నా. స్వామివారి విగ్రహాలు చాలా అంటే చాలా బాగున్నాయి. చూసారు కదా, ఇక్కడ బాబావారి విగ్రహం, పక్కన వచ్చేసి దత్తాత్రేయ స్వామి. మీకు పక్క పక్కనే ఉంటారనమాట. రాగానే లోపల ఎంట్రీ అవ్వగానే ఇవి కనిపిస్తూ ఉంటాయి. ఓం శ్రీ సద్గురు సాయినాథాయ నమః అని రాసుంది. కొంచెం పక్కకు వస్తే మనకి విఘ్నేశ్వరుడు, ఖచ్చితంగా విఘ్నేశ్వరుడు అనే వాళ్ళు ఉండారు కాబట్టి ఇదిగోండి ఇక్కడ పద్మంలో పెట్టేసి ఉన్నారు, స్వామివారికి పూజ చేసి ఉన్నారనమాట. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళగానే మన శివయ్య నూట ఎనిమిది శివలింగాలు కనిపిస్తాయి. అలానే వినాయకుని వెనకాలే ఉంటుందన్నమాట మన ఆంజనేయ స్వామి విగ్రహం. చూసారా ఎంత పెద్ద విగ్రహం ఉందో.
ఇలా ఆంజనేయ స్వామి పక్కనే మనకి ఆ దత్తాత్రేయ స్వామి అలానే బాబావారి గుడి రెండు ఉంటాయి. పక్కన వచ్చేసి మనకు ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి పక్కనే మన శివయ్య లింగం ఒకటి ఉంటుంది అనమాట, శివలింగము. ప ఎదురుగా మళ్ళీ నందీశ్వరుడు కూడా ఉంటారు. చూసారా, ఇలా నందీశ్వరుడికి ఎదురుగా శివలింగం. చాలా బాగున్నారు కదా శివయ్య కూడా. ఇప్పుడు పక్కన ఇంకొక టెంపుల్, ఇంకొక గుడి ఉంది కదా, అది కూడా ఎవరున్నారో చూపిస్తాను రండి. వీళ్ళు మా అక్క పిల్లలు ఇక్కడికి రాగానే కొంచెం ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట. కొత్తగా చూడడం, కొత్త అంటే చాలా పెద్ద ప్లేస్, ఇట్లా దేవుణ్ణి ఒకే చోట చూడడం వీళ్ళకి చాలా హ్యాపీ అనిపించింది. సో ఎంజాయ్ చేస్తూ తిరుగుతూ ఉన్నారు. ఇక్కడ వచ్చేసి సత్యనారాయణ స్వామి అనమాట. చూసారు కదా, విష్ణుమూర్తి ఆకారం లాగా కనిపిస్తుంది. సత్యనారాయణ స్వామి విగ్రహాలు కూడా ఉన్నాయి. మీరు కింద గమనించినట్లయితే చాలా బాగున్నాయి విగ్రహాలు అయితే. చాలా చిన్న చిన్నగా చాలా ముద్దుగా విఘ్నేశ్వరుడి విగ్రహం కూడా ఉంది. చూసారు కదా, ఇక్కడ వచ్చేసి సత్యనారాయణ స్వామి. ఇప్పుడు ఇక్కడ పక్కన వచ్చేసి మనకి ఆంజనేయ స్వామి, శివలింగం, పక్కన వచ్చేసి సత్ దత్తాత్రేయ స్వామి, సాయిబాబా అందరు పక్కన ఉంటారు. ఎదురుగా వచ్చేసి శివలింగాలు, నూట ఎనిమిది శివలింగాలు ఉంటాయి ఇక్కడ. మధ్యలో పెద్ద శివలింగం ఉంటుంది. మీకు లాస్ట్ టైం నేను శివలింగాన్ని బాగా చూపించగలిగాను, కానీ ఇక్కడ ఏ ఏ గుళ్ళు ఉన్నాయి, ఏ దేవుళ్ళు ఉన్నారో మీకు చూపించలేదు. సో చూపిస్తానని మీకు చూపించా చెప్పాను కాబట్టి ఇప్పుడు మేము మా అక్క వాళ్ళు హాలిడేస్ కానీ వచ్చారు పిల్లలు. సో బయటకు తీసుకెళ్ళమంటే మాకు ఈ ప్లేస్ చాలా బాగా నచ్చి తీసుకొచ్చామన్నమాట. ఇప్పుడు ఈ సత్యనారాయణ స్వామికి ఎదురుగా పక్కనే ఇక్కడ నాగపడగ ఉంటుంది, చాలా పెద్ద పడగ. పక్కన వచ్చేసి పుట్ట కూడా ఉంటుందన్నమాట, నాగమ్మ. ఇక్కడ శివలింగము, అట్లనే అమ్మవారి విగ్రహం కూడా ఉంటుంది. చూసారా ఎంత బాగుందో శివలింగం. ఇక్కడ అమ్మవారి విగ్రహం, పార్వతీదేవి, త్రిశూలము అవన్నీ ఉన్నాయి ఇక్కడ. పక్కనే మళ్ళీ ఒక శివలింగం, మా ఇది మారేడు చెట్టు ఏదో చెట్టు ఉందండి, ఆ చెట్టు కిందే ఉందన్నమాట. ఈ చెట్టు కిందనే ఈ శివలింగం ఉందన్నమాట. పక్కనే మళ్ళీ నాగపడగలు కూడా ఉన్నాయి చూడండి. చెట్టు కూడా చూపిస్తాను మీకు. చూసారు కదా, ఇక్కడ పక్కనే మళ్ళీ నాగపడగలు. ఇక్కడే కాదు, నాగపడగల వెనక వైపు కూడా కొంచెం దూరంలో కూడా ఉంది, అది అక్కడేనండి. మీకు లాస్ట్లో మళ్ళీ చూపిస్తాను అక్కడ ఎలా ఉంటుంది నాగపడగ ఏంటనేసి. ఇప్పుడైతే మా వారు చూడండి పిల్లలతో ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. ఫోటో తీస్తా అని చెప్పి చెప్తే ఫోజులు ఇస్తూ నించున్నారనమాట. అక్కడ మా అక్క, మా అమ్మ, ఆల్రెడీ మా అమ్మ నేను చాలాసార్లు చూపించున్నాను వేరే వీడియోస్లో కూడా. ఈ ప్లేస్ అంతా చాలా ప్లెజెంట్గా ఉంటుంది. మీరు ఏదైనా ఒకవేళ వచ్చి ఏదైనా ప్లేస్లో కూర్చోవాలి, ప్లెజెంట్గా ప్లేస్కి వెళ్ళాలంటే ఇది వన్ ఆఫ్ the place అని అయితే చెప్పచ్చు. చాలా బాగుంటుంది. నందీశ్వరుడు చూడండి ఎంత పెద్ద నందీశ్వరులాగా కనిపిస్తున్నారో.
ఈ నందీశ్వరునికి ఎదురుగా మన శివయ్య, పెద్ద శివయ్య కనిపిస్తూ ఉంటారు. చెప్పాను కదా ఇందాక నాగపడగ చూపిస్తానని, ఇక్కడ వెనక వైపు ఉంటుంది. ఇదేనండి నాగపడగ. ఆ చుట్టూ ప్లేస్ చూడండి, చాలా అంటే చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఇంకా ఆ గుడి కడుతూ ఉన్నారు, ఇంకా వెనక వైపు ఆ సైడ్లు అంతా ఇంకా ఏవో కడుతూ ఉన్నారు అనమాట. ఇప్పుడు నూట ఎనిమిది శివలింగాలకి ఎదురుగా నవగ్రహాలు కూడా ఉన్నాయి. చూసారు కదా, నవగ్రహాలకి పక్కన మళ్ళీ ధ్వజస్తంభం ఉంది, చూపిస్తాను. చూసారా, నందీశ్వరునికి ఎదురుగా నూట ఎనిమిది శివలింగాలు. లోపలికి వెళ్ళి కూడా నేను మీకు చూపిస్తాను లోపల అంటే ఎట్లా ఉంటుంది ఏంటి అవన్నీ. ఇదిగోండి ధ్వజస్తంభం, ఆంజనేయ స్వామి విగ్రహము, శివలింగము ఆ ధ్వజస్తంభం మీద చూస్తే అన్నీ కనిపిస్తాయి మీకు. పక్కన ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం కూడా ఉంటుంది, చూపిస్తాను. ఇదిగోండి సైడ్ ఇక్కడ మనకి ధ్వజస్తంభం కూడా, అక్కడ సుబ్రహ్మణ్య స్వామి అవన్నీ విగ్రహాలు కూడా కనిపిస్తాయి. ఇదే అన్నమాట ఇక్కడ కనిపించే ధ్వజస్తంభం. ఇంకా మీకు లోపలికి వెళ్ళి ఆ శివలింగాలు ఎలా వెళ్ళాలి, లోపలికి లోపల అన్ని శివలింగాలు తాకచ్చా లేదా అవన్నీ కూడా నేను మీకు వివరంగా చూపిస్తాను, ఎలా వెళ్ళాలి ఏంటనేసి. ఇప్పుడు మా పిల్లలు అయితే ఫోజులు ఇస్తున్నారు ఫొటోస్ తీయమని. సో వాళ్ళకైతే పిక్స్ తీసేసి మేము లోపలికి వెళ్ళి మీకు చూపిస్తాను. చూసారు కదా, ఇప్పుడు లోపలికి అయితే వెళ్దాం. ఇదిగోండి స్టార్టింగ్ నుంచి చూపిస్తున్నా శివలింగాలు, లోపలికి వెళ్ళి చూపిస్తాను రండి. తలుపు వేసిందనమాట, తలుపు తీసుకొని లోపలికైతే వెళ్ళాను. ఒక్కొక్క శివలింగాన్ని మనం చాలా బాగా తాకచ్చు, చాలా ప్లేస్ ఉంటుందన్నమాట. చూసారు కదా, చుట్టూ తిరగచ్చు వెళ్ళి, మనం రౌండ్ మొత్తం వెళ్ళి శివలింగాలు మొత్తాన్ని తాకచ్చు, అంత ప్లేస్ విశాలంగా ఉంటుంది. ఇది వచ్చేసి బెంగళూరులో ఉండే వాళ్ళు అనమాట అండి, ఒక ఫ్యామిలీ. వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇట్లాంటి ప్లెజెంట్ ప్లేస్లో ఇట్లా విగ్రహ ఇట్లా దేవుణ్ణి పెట్టాలి, వాళ్ళు ఒక ప్లెజెంట్ వాతావరణంలో ఉండాలి అని చెప్పేసి ఇక్కడ పెట్టారంట. వాళ్ళు కూడా ఒక ఫ్యామిలీ ఇక్కడ ఉంటారు, ఇదంతా మెయింటైన్ చేయడానికి ఫ్యామిలీ ఉండాలి కాబట్టి. ఇక్కడ ఆవులు కూడా చాలా ఎక్కువే ఉంటాయి అన్నమాట, ఆవుల్ని కూడా మేపుతూ ఉంటారు, అవన్నీ కూడా ఉంటాయి ఇక్కడ సైడ్, అందుకే ఆ గడ్డి అవన్నీ ఉన్నాయి. చూసారా, చుట్టూ తాయటం మనం ఎలా కావాలంటే అలా వెళ్ళి తిరిగేసి రావచ్చు, ఏ విగ్రహాన్నైనా తాకచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. చూసారా, ఇదంతా ప్లేస్ తిరగడానికే, మన అంటే మన ప్రదక్షిణాలు చేయడానికి కూడా ప్లేస్ ఉంటుంది రౌండ్గా. ఇక్కడ అమ్మవారి విగ్రహం కూడా ఉంది.
చూసారు కదా నూట ఎనిమిది శివలింగాలు ఇక్కడ మీ నిర్మించి ఇక్కడ Pleasant place ఉండాలని చెప్పి ఇట్లయితే చేస్తూ ఉంటారు. చాలా బాగుంటుంది. మీకు కార్తీక మాసంలో అమ్మవారికి ఏదైనా ఏదైనా పూజలు చేయాలన్నా, స్వామివారికి పూజలైనా, ఏదైనా ఫెస్టివల్ అప్పుడు చాలా బాగా జరుగుతుంది. ఎవరైనా రావాలనుకున్నప్పుడు అలాంటప్పుడు రండి, చాలా బాగా చేస్తారు ఇక్కడ పూజలు కూడా. ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను అనుకుంటూ ఉన్నా. నూట ఎనిమిది శివలింగాలు అనేది నేను లాస్ట్ టైం పెట్టాను. ఎవరైనా చూడకపోతే బై మిస్టేక్ చూడలేదు అంటే ఈ వీడియో మీరు చూడొచ్చు. మీకు అంత క్లారిటీకి ఇక్కడ ఏ దేవుళ్ళు ఉంటారు, ఏంటి, ఏ విగ్రహాలు ఉన్నాయి, ఏంటి అనేది మీకు వివరంగా ఈ వీడియోలో చెప్పాను కదా. మీరు ఎప్పుడైనా ఖచ్చితంగా పోరుమామిళ్ళకు వస్తే ఒక్కసారి ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేస్ అయితే అని చెప్పచ్చు. చాలా బాగుంటుంది. మీకు పీస్ఫుల్గా ఉండాలి, చాలా బాగా మైండ్ ప్రశాంతంగా ఉండాలి అనుకుంటే ఇదైతే చాలా బాగుంటుంది ప్లేస్ మీకు. నాకైతే చాలా ఇష్టం. ఏ రోజైనా మనకి కొంచెం బోర్ కొట్టినా ఏదైనా అయినప్పుడు నేను ఇక్కడికైతే వస్తూ ఉంటా. పోరుమామిళ్ళ నుంచి ఒక ట్వంటీ టు థర్టీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుందన్నమాట ఇది. చాలా బాగుంటుంది. కొంచెం ఊరికి లోపల పక్కగా ఉంటుందన్నమాట. మీరు అటు వచ్చినప్పుడు ఎప్పుడైనా ఖచ్చితంగా రావడానికి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా షేర్ చేయడం మర్చిపోకండి. ముఖ్యంగా శివయ్య భక్తులకి షేర్ చేయడం మర్చిపోకండి. అలానే వీ ఈ వీడియో మీకు నచ్చే ప్లీజ్ అండి లైక్ చేయండి. ఇంకొంతమందికి షేర్ అవుతుంది ఈ వీడియో, ఇంకా చాలామంది తెలుసుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. ఓం నమః శివాయ. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, మీరు విజిట్ చేసి చాలా మంచి వీడియోస్ చూడొచ్చు. అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.